డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో శ్రీ కృతివెంటి పేర్రాజు పంతులు కళాశాల క్రీడా మైదానంలో రామచంద్రపురం బాస్కెట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు.
నూతనంగా ఏర్పాటు చేసిన సింథటిక్ బాస్కెట్బాల్ కోర్టుని రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులను ప్రోత్సహించేందుకు సభను ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా పార్లమెంట్ ఎంపీ గంటి హరీష్ మాధుర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇరువురు మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు శారీరకంగా దృఢంగా ఉండాలి అంటే క్రీడలు ఆడాలని అన్నారు. క్రీడాకారులకు ఎటువంటి సహాయం కావాలన్నా బాస్కెట్బాల్ అసోసియేషన్ ఆర్గనైజేషన్ చేస్తున్న గన్నమని చక్రవర్తికి చేయడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు.
సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకున్నాను. ఈ రోజున చక్రవర్తి గారైనా సరే, ఇక్కడ ఉన్న బాస్కెట్బాల్ అసోసియేషన్ అయినా సరే, ఆయన నన్ను గెలిచిన తర్వాత ఆయనతో కలవడం జరిగింది. కానీ ఆయన కూడా తెలియదు ఎప్పుడు కూడా నేను ఒక బాస్కెట్బాల్ ప్లేయర్ అని కూడా ఆ విషయం. నేను కూడా గత 2019 నుంచి రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా నేను ప్రతి అంశంలోని నేను ఒక బాస్కెట్బాల్ ప్లేయర్ అనుకున్నాను. కానీ ఈ ప్రాంతంలోని ఇంత ఈ విధంగా కూడా బాస్కెట్బాల్ ప్లేయర్స్ ఉన్నారు, లేకపోతే ఆ స్పోర్ట్ ఇంత ఈ విధంగా ఉందని కూడా ఆలోచన కూడా నాకు ఎప్పుడు తట్టలేదు. కానీ మొన్న చక్రవర్తి గారు పెట్టిన, నాన్నగారి పేరు మీద పెట్టిన టోర్నమెంట్ రోజున అప్పుడు వచ్చి ప్లేయర్స్ అందరినీ చూడడం జరిగింది. అనేక అంశాల్లో నేను చూశాను ఏ విధంగా వాళ్ళ ఒక టాలెంట్ని ప్రదర్శిస్తున్నారో. ఈ విషయాన్ని చూసినప్పుడు నేను కూడా ఆనాడు సార్తో కూడా మాట్లాడడం జరిగింది. నేను ఆయనకు ఒక కొన్ని విషయాలు చెప్పాను. సార్, ఖచ్చితంగా మీరు అన్నట్లు మీరు అడిగిన కోర్ట్ అయినా సరే ఇక్కడ ఈ స్పోర్ట్ని, ఈ ప్లేయర్స్ని ఇక్కడి నుంచి మీరు నేషనల్ కోచింగ్ కన్నా లేకపోతే ఏ విధంగా అయినా మనం ఏ విధంగా వాళ్ళకి సహాయపడతామో ఖచ్చితంగా అవన్నీ మనం చేద్దాం, నేను చేస్తాను, నేను అండగా ఉంటానని కూడా ఆనాడు చెప్పాను. ఈ రోజు కూడా మీరందరూ అడగడం జరిగింది. ఇంకో స్టేడియం అన్నారు, ఇంకా మేము చాలా అంశాల మీద మేము మాట్లాడుతున్నాం. ఎందుకంటే స్పోర్ట్స్ కొంతమంది పెద్దలు కూడా మాట్లాడడం జరిగింది. స్పోర్ట్స్ ఫిజికల్ యాక్టివిటీ అనేది మనం చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఎడ్యుకేషన్తో పాటు ఫిజికల్ ఫిట్నెస్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే చాలా మంది కూడా ఎడ్యుకేషన్లోని ఓవర్ స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు పిల్లలు కూడా. ఎందుకంటే అన్ని సబ్జెక్ట్స్లో నేను ఫస్ట్ రావాలనుకుంటారు, అది సాధ్యం కాలేనప్పుడు నిరాశ పడుతుంటారు. దీనివల్ల అనేక అంశాల్లోని పిల్లలు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు థింకింగ్ ప్రాసెస్, లాజికల్ థింకింగ్లోని కూడా కొన్ని కొన్నిసార్లు ఇబ్బంది వస్తుంది. దానివల్ల స్కూల్స్లోని కూడా మన ఫిజికల్ యాక్టివిటీ లేకపోతే స్పోర్ట్స్ పీరియడ్ని చాలా ఇంపార్టెన్స్ మనం ఇవ్వాలి. ఈ విషయాల మీద కూడా మేము కూడా ఎప్పుడు మాట్లాడడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వంలోని మేము నిన్న వెళ్ళడం కూడా జరిగింది. ఢిల్లీకి వెళ్ళాం. నేషనల్ యూత్ డే మన ప్రధానమంత్రి గారు, మన నరేంద్ర మోడీ గారు ఆయన అది ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఆనాడు కూడా మనం నిన్న కూడా మేము మాట్లాడుతున్నప్పుడు సుమారు 60 పిల్లలు ఢిల్లీకి రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుంచి వివిధ డిస్ట్రిక్ట్ నుంచి వాళ్ళందరూ రావడం జరిగింది. వాళ్ళందరితో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు చెప్పేది ఒకే మాట, సార్ మన ఫిజికల్ స్పోర్ట్స్ పీరియడ్ని కూడా.
ఎంపీ హరీష్ మాధురి గారికి, పోలిశెట్టి చంద్రశేఖర్ గారికి, చైర్పర్సన్ శ్రీదేవి గారికి, యశ్వంత్ గారికి, రావు గారికి, అలాగే రాఘవేంద్ర గారికి, గరికపాటి సూర్యనారాయణ గారికి, కృష్ణ గారికి, అందరికి కేవీఆర్ హాస్పిటల్స్ అదే సతీష్ గారికి, అందరికీ పేరు పేరున సూర్యనారాయణ గారికి అందరికీ నమస్కారాలు. అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నిరంతరం ప్రజల శ్రేయస్సు కోసం, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కోసం chandrababu naidu గారు, pwankalyan గారు, లోకేష్ గారు నిరంతరం రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే సుమారు 1,50,000 నుంచి 2 లక్షల కోట్ల వరకు మనకి పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా చదువుల మీద ఎంత శ్రద్ధ వహిస్తుందో ఈ ఎన్డీఏ కూటమి, అలాగే ఆటపాటల విషయంలో కూడా అంతే శ్రద్ధ చూపిస్తూ ఉంది. మరి ఈ సంక్రాంతి సందర్భంగా మండల స్థాయి, డిస్ట్రిక్ట్ స్థాయి పోటీలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈ సంక్రాంతికి సుమారు ప్రతి స్కూల్లోని 8వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు ఈ మండల స్థాయి, డిస్ట్రిక్ట్ స్థాయి ఆట పోటీలు నిర్వహించారు. అలాగే ఈ రోజున ఇక్కడ 14వ ఆల్ ఇండియా అండ్ 20వ ఆంధ్రప్రదేశ్ బాస్కెట్బాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్న చక్రవర్తి గారు అండ్ టీంకి నా ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే సంక్రాంతి అంటే గత 5 ఏళ్ళు కూడా కోడి పందాలు, ఇంట్లో భోజనం చేయడం అంతవరకే ఉండేది. కానీ ఈ ఎన్డీఏ కూటమి వెలుగులోకి వచ్చిన తర్వాత మొన్న రావులపాలెంలో పడవల పోటీలు, రాజమండ్రిలో ఎడ్ల బండ్ల పోటీలు, అలాగే ఈ ఆల్ ఇండియా బాస్కెట్బాల్ టోర్నమెంట్ ఇక్కడ నిర్వహించడం, సుమారు 50 టీములు ఇక్కడికి రావటం, మరి ఇది మామూలు విషయం కాదు. ఇలాంటి ఈవెంట్ నోటి ఆర్గనైజ్ చేయాలంటే, గేమ్ నోటి ఆర్గనైజ్ చేయాలంటే దానికి చాలా అనుభవం అనేది ముఖ్యం. ఏదేమైనప్పటికీ మొత్తం వెంటిలేటర్ మీద ఉన్న మన రాష్ట్రాన్ని ఊపిరి పీల్చుకునేలా చేసిన మరి ఎన్డీఏ కూటమి వెలుగులోకి వచ్చిన తర్వాత అభివృద్ధి.